Welcome to Politikos media. Politikos media ప్రజల పక్షాన నిలబడి సమస్యలపై ప్రత్యేక కథనాలను ప్రచురిస్తున్న సందర్భంలో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న కొందరు వీక్షకులు తమ గ్రామ సమస్యలపై వచ్చి కవర్ చేయమని పొలిటికోస్ మీడియాని ఆశ్రయించడంతో ప్రస్తుతం మనం అల్లూరి సీతారామరాజు జిల్లాకి చేరుకున్నాం. ఇక్కడి నుంచి పలు గిరిజన గ్రామాలకు రోడ్డు సమస్య ఉందని వారు ఫోన్లో మనకు సమాచారం అందించారు. మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నుంచి ఆ గిరిజన గ్రామాలకు వెళ్దాం. ప్రస్తుతం మనం అల్లూరి సీతారామరాజు జిల్లా కడరేవు గ్రామానికి వెళ్లేందుకు సమ్మిద గ్రామానికి చేరుకున్నాం. ఇది ఎస్కోట వెళ్లే మార్గం నుంచి లోపలికి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది సమ్మిద అనే గ్రామం. ఈ సమ్మిద నుంచి వరకు వెహికల్స్ వస్తాయి. ఇక్కడ నుంచి ఈ ఏదైతే కడరేవు గ్రామానికి వెళ్ళాలో రోడ్డు మార్గం లేదు. మనల్ని రిసీవ్ చేసుకోవడానికి ఈ గ్రామస్తులు కూడా వచ్చారు. వాళ్ళే మనల్ని ఇక్కడి నుంచి పైకి తీసుకెళ్తారు. ఇదంతా కూడా మట్టి రోడ్డు, అలాగే వాగులు వంకలతో ఉంటుంది ఈ దారి అంతా కూడా. నమస్తే అండి, ఇక్కడ నుంచి మీ ఊరు కడరేవుకి వెళ్ళాలి కదా, ఇదేనా దారి?
ఇదే సార్.
ఇదే సార్.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది పైకి?
ఎనిమిది ఉంటుంది సార్.
ఎనిమిది కిలోమీటర్లు.
ఎనిమిది కిలోమీటర్లు
మరి దారి వాహనాలు వెళ్ళవు పైకి,
ఎనిమిది పైన సార్.
ఏవో సార్,
వాహనాలు వెళ్ళవు సార్,
ఓన్లీ నడిచి వెళ్ళాలి.
నడిచి వెళ్ళాలి సార్.
ఓన్లీ నడిచి వెళ్ళాలి సార్.
ఓకే, ఎన్నేళ్ళ నుంచి ఇబ్బందులు ఉన్నాయి మీకు?
మేము పుట్టకుండా ముందు సార్.
చాలా
మీ పుట్టక ముందు నుంచే.
పుట్టక ముందు నుంచే మన తల్లిదండ్రులు వాళ్ళ నుంచి ఉంది సార్.
ఇదే మరి హాస్పిటల్కి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా ఇదే మార్గం.
అన్నిటికీ అన్నా ఇదే సార్. ఇటు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఉండే సంతసాలకి వెళ్ళాలన్నా అన్నిటికీ ఇటే వస్తాం సార్, ఇదే దారి సార్. మరి వేరే ఏమీ దారి లేదు సార్. మళ్ళీ ఇక్కడ దిగి అటు ఇక్కడ దిగి మన నడిచి వెళ్తాం సార్ ఊరికి వెళ్ళాలంటే.
రాత్రి అయినా మేము నడుచుకోవడం తప్పదు సార్.
రాత్రి ఏ రాత్రి అర్ధరాత్రి అయినా ఇదే దారి సార్ నడుచుకొని వెళ్ళాలి సార్ ఊర్లో.
మరి ఏదైనా ప్రమాదం ఏదైనా జరిగితే లేకపోతే అత్యవసర పరిస్థితి అయితే ఇలాగ మోసుకుని వెళ్ళాల్సిందే.
డోలు మూతలు తీసుకొని వెళ్తాం సార్.
ఇలాగే
డోలు మోసుకుని వెళ్తారు.
ఆ,
డోలి మోసుకుని సార్.
డోలీ మోసుకొని వెళ్తాం సార్.
తీసుకెళ్ళి
డోలు మోసుకుని వెళ్తారు.
అవును సార్.
చాలా కష్టం కదా.
ప్రతి వస్తువు కొనినా మేము అలా డోలి మూతలు మోసుకొని తీసుకెళ్తాం సార్.
ఓకే ఓకే.
సరుకులైనా ఏదైనా
వారాంతపు సంతకు వస్తారా మీరు?
వారానికి
ఆ, వారంలో వస్తాం సార్.
వారంతో
వారం సార్.
వచ్చి సరుకులన్నీ కొనుక్కొని వెళ్తుంటారు వారానికి ఒకసారి.
సరుకులు వెళ్తాం.
వారానికి ఒకసారి.
ఓకే సరే, మీ ఊరు చూపిస్తారా?
చూపిస్తాం సార్.
చూపిస్తాం సార్.
రండి. ఈ రోడ్డు ఇంత కష్టంగా ఉంటే మరి మీకు వెళ్ళి రావడం చాలా ఇబ్బంది కదా. పైన పాఠశాలలు ఏమైనా ఉన్నాయా? స్కూళ్ళు
పాఠశాలలు లేదు సార్, స్కూల్ అని
లేదు. లేవు సార్.
ఏం లేవు, ఎవరైనా కిందకి రావాల్సిందే.
లేదు. కిందకి రావాల్సింది సార్. చదువుకోవడం అన్నా ఏదైనా పక్క దూరంకి వెళ్ళాలి సార్ చదువుకోవడానికి.
ఆహా. అంటే తాగునీరు, కరెంట్ అది ఉందా మీ ఊరికి?
కరెంట్ ఏదైతే ఉంది సార్.
కరెంట్ ఉంది సార్.
పైన ఉన్నటువంటి గిరిజన గ్రామాలకు వెళ్ళే మార్గ మధ్యలో ఒక వాగు వచ్చింది. ఇది చాలా పెద్దగా ఉంది. ఈ వాగు దాటే ఈ గిరిజన గ్రామాలకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ప్రస్తుతం కొంచెం ఫ్లో కూడా, వాటర్ ఫ్లో కూడా చాలా ఎక్కువగా ఉంది. మోకాళ్ళ లోతు నీళ్ళు అయితే ఉన్నాయి. మనం ఈ ఈ మార్గం గుండానే ఈ గ్రామస్తులందరూ కూడా డోలి మూతలు, ఇప్పుడు ఎవరైతే ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటారో వాళ్ళని కూడా ఈ మార్గం గుండానే తీసుకుని వెళ్తారు. డోలి మూతలు, ఇద్దరు కర్రలు, ఇద్దరు మనుషులు కర్రను పెట్టుకొని మధ్యలో ఎవరైతే పేషెంట్ ఉంటారో ఆ పేషెంట్ని ఒక చీరను కట్టి దాంట్లోంచే వీళ్ళు తీసుకెళ్తారు. ఈ మార్గం చాలా కష్టతరంగా ఉంది. ఎందుకంటే మనమే ఇప్పుడు చూస్తున్నాం ఇది ఎంత కష్టంగా ఉందంటే కింద రాళ్ళన్నీ కూడా నాచు పట్టేసి ఉన్నాయి. ఎక్కడ కాలు పెడితే జారిపోయే పరిస్థితి ఉంది. మనం ఇప్పుడు సాహసం అనుకోవాలి, అంటే మనకు సాహసంగానే ఉంది, కానీ గ్రామస్తులకు మాత్రం ఇదే నడకదారి. ఈ వాగు ఒకవేళ వర్షాలు పడి ఉధృతి పెరిగితే మాత్రం దాటే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడ చాలా రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, అవన్నీ కూడా ఫుల్గా నాచు పట్టేస్తున్నాయి. ఇంతటి కష్టాలను అనుభవించి వారి గ్రామాలకు చేరుకోవడానికి పొలిటికోస్ బృందం వీళ్ళ కష్టాలు తెలుసుకోవడానికే ఈ ఊరికి వెళ్తుంది. ప్రస్తుతం మనం ఈ మార్గ మధ్యలో మరొక వాగు వచ్చింది. ఇది ఇప్పటికే మనం మూడు వాగులు దాటాం. చూడొచ్చు మనం, ఈ వాగు చాలా పెద్దది. ఎంత పెద్దది ఉందో. దాదాపు ఈ గ్రామాలకు వెళ్ళే మార్గంలోనే ఇంకా ఏడు వాగులు దాటాల్సి ఉందని గ్రామస్తులు చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఆ కొండ మించి యువతలకు మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే దాదాపు ఈ కిలోమీటర్ల మేర నడకతో పాటు ఈ వాగులు దాటాల్సిన పరిస్థితి ఉంది. ఈ వాగులు వర్షాకాలంలో వాగులు పొంగితే ఇంకా సత్సంబంధాలు తెగిపోయినట్లే. ఇప్పటికే ఈ ప్రాంతంలో సెల్ ఫోన్ సిగ్నల్స్ లేవు, నెట్వర్క్ ఏది లేదు, కిందకి సమాచారం ఇవ్వాలన్నా ఏమి ఇవ్వాలన్నా కూడా వీళ్ళ దగ్గర ఎటువంటి అవకాశం లేదు. కానీ ఇది ఇక్కడ ఈ వాగు పొంగితే అట్నుంచి ఇటు ఎటువంటి అత్యవసర పరిస్థితి, మెడికల్ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా ఖచ్చితంగా వీళ్ళు ఈ ధైర్యంతో కూడుకున్న సాహసం చేస్తేనే కానీ బ్రతికి బట్టకట్టలేని పరిస్థితి ప్రస్తుతం ఈ మన్యం జిల్లాలో ఉంది. ప్రస్తుతం మనం ఈ గిరిజన గ్రామాలకి చేరుకునేందుకు దాదాపు ఐదు కిలోమీటర్ల మేర మనం నడుచుకుని వచ్చాం. ఇంకా మరో నాలుగు కిలోమీటర్ల పైన ఉందని గ్రామస్తులు చెప్తున్నారు. చూశారు కదా, దారిలో వాగులు వంకలు కూడా మనం దాటుకొని రావాల్సిన పరిస్థితి ఉంది. ఇగో ఈ దారి చూడొచ్చు, మన కెమెరా ముఖేష్ని చూపించమని అడుగుదాం. చూడండి ఈ దారి ఎలా ఉందంటే, మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకుంటూ ఉంటాం, చీమల ధోరణి చిట్టడివి, కాకుల ధోరణి కారడివి అని. అలాగే ఉంది ఈ గిరిజన గ్రామాలకు వెళ్ళే దారి అంతా కూడా. చుట్టూ చెట్లు, మధ్యలో సన్నటి దారి, నడక మాత్రమే వీలయ్యేలా ఉంది దారి. ఈ దారిలో పాములు వచ్చినా, తేళ్ళు వచ్చినా, ఏ హానికారక జంతువులు ఏవొచ్చినా కూడా ఇక్కడే ఇబ్బంది పడే అవస్ పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా ఇంటీరియర్, ఇది అల్లూరి జిల్లా అంటేనే మన్యం. అలాంటి మన్యంలోని ఈ రహదారికే వీళ్ళు రోడ్డు సదుపాయం కల్పించాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. అయితే ఈ వా ఈ మార్గంలో ఇంకా వేరే నడిచి వెళ్ళడం తప్ప వీరికి వేరే మార్గం ఏం లేదు. డోలి మోతలతోనే ఈ రహదారి అంతా రోజు వీళ్ళు నడుస్తూ ఉంటారు. మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం, గ్రామస్తులందరూ కూడా తమ గ్రామాలకు నడుచుకుంటూనే వెళ్తున్నారు. దాదాపు గంటన్నర పాటు కొండపైకి నడిచొచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఇల్లు కనిపించింది. పాపం మనం రాగానే వీళ్ళు మంచినీళ్ళు ఇచ్చి మంచం వేసి కూర్చోబెట్టారు సేద తీరమని. ఇక్కడ నుంచి మనం మరొక గంట పాటు నడాల్సిన పరిస్థితి ఉంది. గంట పాటు ప్రయాణం చేసిన అనంతరం గ్రామం వస్తుంది. ఏదైతే మనం వెళ్ళాలనుకున్నటువంటి గ్రామం ఉందో ఆ గ్రామంకి వెళ్తాం. అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. ప్రస్తుతం కొద్దిసేపు విరామం తీసుకుందాం ఇక్కడ. అమ్మ, మీరు కూరగాయలు కావాలంటే ఎక్కడికి వెళ్తారమ్మా?
దారపల్లి.
దేవరపల్లి వెళ్తారా?
దారపల్లి.
మరి ఇన్ని కిలోమీటర్లు నడిచి కిందకి వెళ్ళి తెచ్చుకోవాలా కూరగాయలు?
తెచ్చుకోలే మరి, నడయకుండా మనకి ఎలాగొస్తుంది? ఎన్ని బాధలు పడనా వెళ్ళాలి.
మరి మరంటే మీ ఊ ఇప్పుడు మీ ఊరు నుంచి కిందకి వెళ్ళి దేవరపల్లి వెళ్ళాలంటే కొన్ని వాగులు దాటాలి.
కూరగాయలు
చాలా భయంకరంగా ఉంది రోడ్డు. అంటే రోడ్డు లేదు, చిన్న నడకదారి.
అలాగే ఉంది మరి. నడకదారి ఏరు వచ్చినా ఏరు దాటుకొని పీకల కొల దాటుకొని వెళ్ళాలి మరి. ఏం చేస్తాం, ఎంత బాగలేకపోయినా ఏది లేకపోయినా సుఖం వచ్చినా కష్టం వచ్చినా అలాగే మోసుకొని ఉయ్యళ్ళు కట్టుకొని మోసుకొని వెళ్ళాలి మరి. ఏరు మీందలి మరి రోడ్డు లేదు మరి ఏంటి అలాగే ఇంటి శవలే ఇంటికే.
మరి ఏరు పొంగిపోతే ఏం చేస్తారు?
మరి దాటలేం కదా ఏరు. అందు గురించి ఎవరైనా కనిపించారు అందరి దేశం రాజ్యం అంత వచ్చింది రోడ్డు, మా పక్కే లేదు మా మూలకి. అలాగనేసి కోరుకొస్తే ఏటి ఇన్ని సంవత్సరాలతోనూ మరి ఇయ్యడేమో వస్తుందో రాదో తెలియదు రోడ్డు.
రో రోడ్డు వస్తే మీకు మంచిదేనా?
అలాగనేసి అంటున్నాం. రోడ్డు వస్తే మంచిదే మరి, ఇంటి దాకేడే కదా రోడ్డు వస్తే అన్ని దానికి బాగే. అలాగనేసి కోరుకుంటున్నాం మరి.
మీరు ఇక్కడ జీవనం ఎలాగా, మీరు ఎలా బతుకుతారు?
ఏడు బతకడం మరి విషయమే మరి.
వ్యవసాయం చేస్తారా? ఏం పండిస్తారు?
సోలు సామలు దానే అన్నీ
మరి పండించినవన్నీ ఏం చేస్తారు?
తినడం మరి ఏం చేస్తాం, అమ్మము ఎంతనా తినడమే.
అమ్ముకుంటారా? తింటారు. అమ్మా, ఇది మీది ఏ ఊరు? మీది కొట్టేం కూడా.
కుటెం కూడా మాది.
మరి మీరు మీ ఊరికి రోడ్ లేదు కదా, మీరు ఏమనుకో
రోడ్డు లేదు, ఏంటి లేదు మాకు, ఏది రాదు మాకు. జబ్బు వస్తే అలాగే పోవడమే కానీ ఏంటి కూడా ఊర్లు ఊర్లకి వస్తున్నారు కానీ మాకు మాకు రాదు. మరి స్టేషన్కి
మరి డాక్టర్లు వీళ్ళు ఎవరు రారా?
ఎవరు రారు మాకు, సవడమే కానీ ఎవరు రారు మాకాసి.
మరి ఏదైనా ఏమైనా పాము కరిచినా లేకపోతే ఏదైనా
అన్నీ ఏది పాము కొరకున్నా ఏది చేస్తేనా అలాగే పోవడమే కానీ మా ఎవరు డాక్టర్లు రారు, ఎవరు రారు మాకు, రారు.
మరి డోలు తీసుకొని కిందకి వెళ్ళడమే.
డోలుకేసి కొంచెం పోవడమే కిందక.
మీ ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు?
మా తా మా అల్లుడు కూతురు, ఇది కూతురు అల్లుడు, మా యజమాని సొమ్ములకి మా మరిది.
మీరు ఎలా ఏంటి ఏం చేస్తూ బతుకుతుంటారు?
మరి కుండపొడి చేయడం, సోళ్ళు సామాన్లు అన్నీ చేసి బతకడమే. మరి ఏం చేసి బతకడము? అంతా డాములు ఏంటి కట్టి చెరువులు ఏంటి చేస్తున్నారు కానీ మాకేం చెరువులు లేదు, ఏంటి లేదు. నీళ్ళు తగ్గడం, పెద్ద గడ్డ బురద గడ్డ తగ్గడం అన్నీ రాకుండా అవుతున్నది.
మీరు వాగు పక్కనే ఉంది కదా మీ ఇల్లు, అది వాగు వర్షాలకి పొంగిపోద్దా?
పొంగిపోతుంది, అన్నీ పొంగిపోతుంది, ఏది రాదు మాకు. దేశం అంతా అవి అంతా వస్తున్నది కానీ మాకు బురద నీళ్ళే తాగడం, అన్నీ రాకుండా అవుతున్నది.
మంచినీళ్ళు రావా ఇక్కడ?
రాదు, మంచి నీళ్ళు రాదు అసలు. ఆ బురద నీళ్ళే తాగడం మేము.
మరి రోగాలు అవి వస్తే ఎలాగా?
ఆ రోగాలు వస్తే అలాగే ఉండడమే మరి, ఏం చేద్దాం మరి, ఏది రాంది మాకు.
మరి ఇప్పుడు ఈ వాగులో వచ్చిన వాటర్నే మీరు తాగుతారు.
ఇదే తాగడం మాకు, ఏది రాదు, అలాగే తాగడమే మరి. ఇలా చేస్తాము,
మరి ఇప్పుడు రోడ్డు లేదు కదా, ఎవరైనా రావాలన్నా కూడా, అంబులెన్స్ రావాలన్నా డాక్టర్ రావాలన్నా రోడ్డు కావాలా మీకు?
ఎవరు రారు. రావాలి, రోడ్డు కావాలి మాకు.
ఎట్టకేలకు మనం కొండ పైకి ఎక్కేసాం. దాదాపు ఉదయం పది గంటలకు మనం సమ్మిది ప్రాంతం నుంచి ప్రారంభించిన నడక దాదాపుగా ఇప్పుడు రెండు కావస్తుంది. దాదాపు ఈ కొండ ఎక్కే క్రమంలో ఐదు గ్రామాలు మనం దాటుకుంటూ కొండపైకి చేరుకున్నాం. ప్రస్తుతం ఇది కడరేవు గ్రామం. ఇది ఈ గ్రామానికి ఎండ్ అనమాట ఇక్కడతో. ఇక్కడి నుంచి రోడ్డు మార్గం కానీ ప్రారంభమైతే కిందనున్న ఐదు గ్రామాలతో పాటు డైరెక్ట్ కిందకి ఏదైతే సమితి ప్రాంతం ఉందో ఎస్కోటకి దగ్గరగా ఆ ప్రాంతం వరకు రోడ్డు మార్గం సుగమం అవుతుంది. ఇది మనం ప్రత్యక్షంగా చూసాం. చెట్లు, పుట్టలు, వాగులు, వంకలు దాటుకొని ఈ కడరేవు గ్రామాన్ని చేరుకుని ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మేము చాలా దూరం ప్రయాణించి ఇక్కడికి వచ్చాం. అసలు రోజు మీరు ఎలా, అంటే మీరు ఎలాంటి జీవనం గడుపుతుంటారు ఇక్కడ?
మేము అయితే మరి ఇక అలాగే సార్, ఎందుకైతే మరి ఇప్పుడే చెప్పాను నేను, సుమారుగా ఇక్కడ ఈ కడ్రేవు, కరిగోడ ఈ రెండు గ్రామాలు ఇక్కడ దాదాపుగా ఇక్కడ ఉన్న పెద్దలు సుమారుగా అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మరి ఇదే బతుకు బతుకుతున్నారు. మరి ఏది మొయ్యాలన్నా మరి మేము మోత పడుతుంది మాకు ఇక్కడ, ఇదిగో అదిగో అంటున్నారు. మరి ఇప్పుడు చూసినా మరి రోడ్డు సౌకర్యం అనేది కల్పించడం లేదు. సకానికి చేసుకుని అది మానేశారు. ఇప్పుడు కింది నుంచి చేశారు, ఇది ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ లేకుండా చేయవద్దు అనేసి మరి అలాగ ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు అవుతుంది అవుతుంది అంటున్నారు. మరి ఇది ఎప్పుడు దాకా అవుతుందో మాకు పూర్తిగా మరి తెలియదు. బండి వచ్చేసింది, సుమారుగా ఒక మూడు వారాలు అవుతుంది. అది కూడా కట్టుకు ఉండిపోయింది. ఆ బండి కూడా మరి ఇప్పుడు స్టార్ట్ చేస్తాం అప్పుడు స్టార్ట్ చేస్తాం అంటున్నారు. అది కూడా ఎప్పుడు స్టార్ట్ చేస్తారో మాకు తెలియదు. మరి అలాగే మరి ఈ రెండు గ్రామాలు చాలా మరి మీరు వచ్చి చూసారు, మీకు ఎంత నడక పట్టేసిందని మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు మేము అలాగే కష్టపడుతున్నాం, మరి ఇంకేం చేస్తాం.
అంటే ఇప్పుడు మీ ఇళ్ళ దగ్గర పెంకులు కానివ్వండి, కొన్ని కొన్ని సామాన్లు కావాలన్నా కూడా మీరు ఎలా వెళ్తారు?
ఏ సామాన్లు కావాలన్నా, పెళ్లి సామాన్లు కావాలన్నా, ఈ పెంకులు కావాలన్నా ఊరు మొత్తము మాట్లాడుకొని ఆడి తెచ్చిన తర్వాత ఆడి దా తెచ్చిన తర్వాత ఆడిది అలా చేసుకొని ఈ పెంకులు కూడా మోసాం.
ఓకే, అంటే మీ ఊర్లో అందరూ ఒక మాట్లాడుకొని ఒకరి తర్వాత ఒకరు కట్టుకునేలా ప్లాన్ చేసుకుంటారు.
అలా చేయకపోతే ఒక్కడైతే మొయ్యలేము సార్. ఆ పెంకులు అయితే ఒక్కొక్క పెంకు రెండు కేజీలు కేజీన్నర ఉంటుంది. అలాగని ఇప్పుడు మా మా ఊరికి వచ్చిన పెంకులు అయితే సుమారుగా తక్కువ జనాలు ఉన్నవారు రెండు సంవత్సరాలు మోసుకున్నాం, తక్కువ లేదు. ఆ పెంకులు మోసుకొని ఇల్లు కట్టుకొని అలాగ ఉండిపోయాం. ఇప్పటికి ఎవరు కూడా మరి ఏ ఇల్లు కూడా మరి ఇప్పుడు కట్టలేదు. ఆ ఇల్లుతో అలాగే బతుకుతున్నాం. ఇంకా మళ్ళీ ఇల్లు తీసేస్తే మాత్రం చేయలేము మనిషి.
నెల అంటే వారానికి కూరగాయలు కానివ్వండి, వంట సరుకులు కానీ
ఏ సరుకులు రావడమైనా ఇటు కిందికి వెళ్తే దేవరపల్లికి వెళ్ళాలి, అటు వెళ్తే దమ్ముకు వేసుకోట, అంత దూరం వెళ్ళిపోవాలి. ఒక్కొక్కరు ఛార్జ్ కూడా మరి బాగానే అవుతుంది. ఎందుకైతే మరి చాలా దూరం కాబట్టి ఎటు వెళ్ళడం దూరము, నడుచుకోవాలి, ఇటు మళ్ళీ డబ్బులు ఇచ్చుకోవాలి.
అంటే దేవరపల్లి ఎన్ని కిలోమీటర్లు ఎక్కడి నుంచి?
ఇక్కడి నుంచి దేవరపల్లికి ఉండడం పదిహేను పదహారు కిలోమీటర్లు ఉండవచ్చు
అంటే మేము ఇప్పుడు ఎక్కడ ప్రారంభమయ్యో అక్కడి నుంచి ఇక్కడికి పదిహేను కిలోమీటర్లు అంటే మరి ఇంత కష్టమైన జీవితం ఇక్కడ అనుభవిస్తూ జీవిస్తున్నారు కదా, ఎందువలన ఇక్కడే ఉండిపోవడానికి కారణం?
ఉంటుంది. ఎందువలన అంటే ఇప్పుడు బయటకు వెళ్ళడం అయితే ఇక్కడ భూములు లేవు సార్. మరి ఇక్కడ ఉన్న భూములోకి వెళ్తే మళ్ళీ ఇంకా మళ్ళీ ఎక్కడ భూములు దొరుకుతాయి అనేసి మళ్ళీ ఇక్కడ ఆ పెద్దలు మరి ఇక్కడ దించేసారు. మరి అలాగే ఉండిపోతున్నాం ఇక్కడే. మాకు
ఎలా మీ జీవనం ఎలా, ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఇక్కడ ఏం చేస్తున్నామంటే మరి ధాన్యము, సోళ్ళు, సామలు, ఈ కొర్రలు, జొన్నలు ఇలా అడిగే పండించుకొని ఇక్కడ తింటున్నాం.
అంటే మరి అమ్మకాలు అవి ఇది ఏమి ఉండదా మీకు?
ఏది ఉండదు.
ఇవి తిని బతుకుతారు.
ఇదే తిని బతకడం. మనకి రోడ్డు లేదు, ఏటి మేము ఏటి చేస్తాం, మాకు సరిపోయినంత మేము చేసుకొని తినడమే అంతే.
మరి మీకు డబ్బులు ఆదాయం ఎలా వస్తుంది?
మాకు ఏం ఆదాయం ఉండదు సార్, ఏముండదు.
ఏమైనా కొనుక్కోవాలన్నా?
ఎవరైనా చింత చెట్లు ఉన్న వాళ్ళకి కొద్దిగా వస్తుంది, లేకపోతే లేదు. కొనుక్కొని తినడం అయితే ఏదో వ్యాపారాలు చేసుకొని బతకడమే. మనం మాట్లాడింది ఇప్పుడు రోడ్డు కోసము. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు తొందరగా మరి రోడ్డు ఈ వీడియోలను చూసి మాకు రోడ్డు ప్రో తొందరగా మాకు ఈ పై అధికారులు కూడా మరి గుర్తించి ఈ కడ్రేవు కరిగోడ రెండు గ్రామాలకు మాకు త్వరగా రోడ్డు వేస్తారని మరి మనవి చేస్తున్నాం. మరి ఈ వీడియో చూసిన ప్రతి వారు కూడా మరి రోడ్డు కోసం సీరియస్గా తీసుకోవాలని మేము చాలా బాధలతో మరి ఈ గ్రామంలో బతుకుతున్నాం. మరి ఎట్టెళ్ళక మరి ఈ బతుకుతున్నాము, మాకు త్వరగా మరి రోడ్డు చేసి పెడతారని ఈ కూటమి ప్రభుత్వంకి మేము మనవి చేస్తున్నాం.
ఈ ప్రాంతానికి ఎప్పుడైనా మీడియా కానీ పేపర్లు కానీ వచ్చారా?
సరే, ఇంతకు ముందు నుంచి ఎవరు కూడా వచ్చినట్టు లేదు, కానీ మీరే వచ్చేసారు. ఇలాగ మరి ఈ వీడియోలను చూసైనా మరి మా కూటమి ప్రభుత్వము త్వరగా మరి మాకు రోడ్డు వేస్తారనేసి మేము మనవి చేస్తున్నాం.
అమ్మ, మీరు ఇప్పుడు గర్భవత?
అవునండి, గర్భవతిని.
ఎన్నో నెల?
తొమ్మిది నెలలు వచ్చింది.
తొమ్మిదో నెల. అంటే మీరు కొద్ది రోజుల్లో బిడ్డకి జన్మనివ్వబోతున్నారు.
అవును.
మరి మీరు చెకప్లు చేయించుకుంటున్నారా రెగ్యులర్గా?
చే చేయించుకుంటున్నామంటే వెళ్ళాలంటే చాలా కొండ ప్రాంతం, ఎక్కలేని పరిస్థితి ఉన్నాం ఇప్పుడు. ఎలా వెళ్ళాలో తెలీదు. ఇప్పుడంటే ప్రస్తుతం ఇప్పుడు నడవలేకపోతున్నాను. ఇప్పుడు బండిలు కూడా ఏది రోడ్డు కూడా ఏది వేయలేదండి. ఇప్పుడు ఎలా వెళ్ళాలో నన్ను నడి ప్రస్తుతం లేదు.
మరి ఇప్పుడు సడన్గా మీకు నొప్పులు వచ్చాయనుకోమ్మా, మరి ఏంటి పరిస్థితి?
అదే మోసుకొని వెళ్ళాలి, డోలు పని చేసుకొని.
అంటే మిమ్మల్ని ఇప్పుడు డోలీలు మోసుకొని పిహెచ్సి వరకు తీసుకెళ్ళాలి.
అవును,
మరి చెకప్లుగా వెళ్తున్నారమ్మా?
వెళ్తున్నాము, అలాగే వెళ్తున్నాము.
ఈ వాగులు ఇవన్నీ దాటుకొని వెళ్ళాలా?
అవునండి, ఈ ఆగులన్నీ దాటుకొని అలా కష్టపడుతూ వెళ్తున్నాము. కొండ ప్రాంతము చాలా దూరం, ఘాటుగా ఉంది అండి, నడవలేకపోతున్నాము.
మీకేం కావాలి?
రోడ్డు కావాలి.
మనం ఈ గ్రామానికి రావడానికి ఒక కారణం ఉంది. ఏంటంటే ఇక్కడ గ్రామస్తులందరూ కూడా ఏదైతే పొలిటికోస్ ఛానల్ని సమస్యల మీద పోరాడుతుందనే విషయాన్ని గ్రహించిన ఈ గ్రామస్తులు మనకు ఫోన్ చేయడం జరిగింది. సో మనం ఈ గ్రామాన్ని చేరుకున్నాం. ఎవరైతే రాజారావు ఉన్నారో ఈ వ్యక్తి మనకు ఫోన్ చేసి ఇక్కడికి రప్పించారు. సో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ సమస్య ఏంటి?
సార్ నా పేరు రాజారావు సార్. మాది అనంతగిరి మండలం, గుమ్మ పంచాయతీ, కడ్రేవు గ్రామం సార్, అల్లూరి సీతారాం జిల్లా సార్. మాకు ఇక్కడైతే రోడ్డు అయితే అసలు రోడ్డే ముఖ్యం సార్. రోడ్డు అయితే సమస్య భారీ ఉంది కాబట్టి సార్ నేను ఈ ఛానల్ నచ్చింది, ఆ వీడియో చూసి వీడియో చూసి సార్ మీకు ఫోన్ చేయడం జరిగింది. ఆ ఛానల్ నచ్చింది కాబట్టి మా దారి ఏమైనా బాగా చేస్తారేమో, ఈ వీడియో పెడితే బాగవుతుందేమో అని సార్ వాళ్ళకి ఫోన్ చేసి ఆ ఛానల్ నచ్చితే ఇంకా సార్ మరి మేము ఇంకా మళ్ళీ తీసుకొస్తామని సరే మేము అనుకుంటున్నాము సార్. ఇక్కడైతే రోడ్డు సమస్య ప్రస్తుతంగా అయితే ఇక్కడ మేము బతుకుతున్న మా సమస్య ఏంటో ఎవరికీ అర్థం కాదు సార్. సార్ ఉదయం లేస్తే ఉదయం లేస్తే మేము వరి పంటకి ఎక్కడ వెళ్తే అక్కడ వెళ్తాం సార్, ఎవరు దొరకనట్టు అవుతాం సార్. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ ఉంటే మాకు ఇక్కడ రోడ్ లేదు కదా సార్, ఇక్కడ నడిచి మరి సంతలకి వెళ్ళాలన్నా ఎవరు గ్రభిస్తే వెళ్ళాలన్నా తీసుకెళ్ళాలన్నా డోలు మూతలతో తీసుకెళ్తాం సార్. ఈ వరదలు వస్తే చాలా వరదల్లో దాటుకోలేని పరిస్థితి సార్, అలాగా ఉంటాం సార్ మేము. అందులో వెళ్ళి మరి ఆ వరదలు ఎంత గడ్డ ఉన్నా మరి అలా దాటుకొని వెళ్ళేసి డోలు మూతలు కట్టుకొని మేము వెళ్ళే పరిస్థితి ఉంది సార్. సమస్య అయితే చాలా ఉంది. ఈ ఛానల్ నచ్చింది కాబట్టి సార్ మేము సార్ పిలవడం జరిగింది.
నా పేరు నందోలి రాజారావు. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం కడ్రేవు గ్రామం. ఈ మూరమల్లు ప్రాంతంలో మేము నివసిస్తున్న ఇది వరకు నివసిస్తుండా కూడా మరి మా రహదారి ఒక సౌకర్యాలు అన్నది లేదు. కనుక మేము ఈరోజు ఈ వీడియో ద్వారా మాట్లాడుతున్న మాటలని మీరు తప్పకుండా స్పందించి మా పడుతున్నటువంటి ఒక బాధలని మీరు స్పందించి, మరి మొన్న అయితే ఇలాగే ఒక ముసలాయన అలాగే ఒక జబ్బుతో బాధపడితే ఒక వాంతి విరోచనాలు వస్తే అలాగే డాక్టర్ దగ్గర డోలి మూతతో మోసుకుంటూ మేము ప్రయాణిస్తుండగా మధ్యదారిలో చనిపోవడం అన్నది కూడా అది జరిగింది. మరి అక్కడ చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటిలో మరి ఊర్లో తీ తీసుకోవడం అన్నది జరిగింది. ఇది వరకు మేము రోడ్డు లేని పరిస్థితి, ఒక బాధలు అన్నది ఇటువంటి ఒక బాధలు అనేది మాకు తీరట్లేదు ఇప్పటికీ. మరి గర్భిణీ స్త్రీలు కూడా మరి ఇక్కడ నుండి దాదాపు ఇంచుమించు కానీ ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల దూరంలో డోలి మూతలతో మో మరి మోసుకుంటూ ఆ రోడ్డు దగ్గర తీసుకెళ్ళి కావాలంటే ఒక అంబులెన్స్ కన్నా ఫోన్ చేస్తాము, లేదంటే హఠాత్తుగా అయితే అది రా రాలేని పరిస్థితులు అయితే ఆటోలో ఎక్కడ ఫోన్ చేసి తీసుకెళ్ళి ఆ హాస్పిటల్లో జాయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఇది వరకు మాకు ఇప్పుడు కరిగోడ మరి ఈ యొక్క కడరేవు తర్వాత గొప్పులపాలెం కొట్టెంగూడ ఈ యొక్క ఈ మూలమరు ప్రాంత ఒక గ్రామంలో దగ్గరలో ఉన్నాయి. కానీ ఇప్పటికీ మేము రహదారి రోడ్డు సౌకర్యంలో లేనప్పటికీ మేము ఇప్పటికీ నడిచి ప్రయాణాలు చేస్తూ సంతకెళ్ళడానికి కానీ ఏ ఒక జబ్బులు జ్వరాలు వచ్చినప్పటికీ కానీ ఇప్పటికి మేము నడిచి ప్రయాణిస్తూ ఇప్పటికీ మా యొక్క ఇబ్బందులు తీరట్లేదు. మరి ఈ యొక్క సమస్యలను తీరాలంటే మాకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరి మా ఒక మాటలను స్పందించి మరి రోడ్డు నిర్మాణాలు సదుపాయాలన్నీ కల్పిస్తారని నేను కోరుచున్నాను.
ఏదైతే మనం ఈ అల్లూరు జిల్లాలో చూస్తున్న దుర్భర పరిస్థితి, గిరిజనులు చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే వైద్యం అనేది చాలా ముఖ్యం. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా కొండలు దిగి వాగులు దాటి మైదాన ప్రాంతానికి వెళ్ళి వైద్యం చేసుకోవాల్సిన తీవ్రమైన దుస్థితిలో వీరంతా జీవనం గడుపుతున్నారు. సాధారణంగా టీవీల్లో, యూట్యూబ్లో ఏం చూస్తామంటే అరకు అల్లూరు జిల్లా అల్లూరు జిల్లా అంటే పచ్చనైన కొండలు, మంచులు, సరదాలు, సంతోషాలు అంటాం. కానీ వాటి వెనక గిరిజనుల జీవిత చిత్రం ఇంత దుర్భరంగా ఉంటుందని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీరి గ్రామాలకు రోడ్డు సదుపాయం కల్పిస్తే ఎంతో రుణపడి ఉంటామని గ్రామస్తులు వేడుకుంటున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.